Social మీడియాలో హెల్త్ రిలేటెడ్గా ఎప్పుడూ ఏదో ఒక కొత్త ట్రెండ్ పుట్టుకొస్తూనే ఉంటుంది. ఈసారి డైట్ కి సంబంధించి fibermaxxing అనేది పాపులర్ అవుతోంది. కొన్నాళ్లు ప్రోటీన్ ప్రోటీన్ అంటూ హడావిడి చేసిన నెటిజన్లు ఇప్పుడు ఫైబర్ మీద పడుతున్నారు. మనం తీసుకునే ఆహారంలో మాక్సిమం ఫైబర్ కంటెంట్ ఉండేలా చూసుకోవడమే ఈ ట్రెండ్ ఉద్దేశం. మరి ఈ fibermaxxing వల్ల ఉపయోగాలున్నాయా, నష్టమా? ఫైబర్ వల్ల మీ గట్ హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది, అరుగుదల శక్తి పెరుగుతుంది, క్యాన్సర్ రిస్క్ తగ్గుతుంది, చెడు కొలెస్ట్రాల్ తగ్గడమే కాక మీ బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, హార్ట్ డిసీజ్ రిస్క్ తగ్గుతుంది, వెయిట్ కంట్రోల్లో ఉంటుంది. ఇవన్నీ బెనిఫిట్సే కానీ అతిగా ఫైబర్ తినడం కూడా ప్రమాదకరమే. నార్మల్ గా రోజుకు 25 నుంచి 38 గ్రాముల ఫైబర్ తీసుకుంటే సరిపోతుంది. కానీ ఈ fibermaxxing ట్రెండ్ లో భాగంగా చాలా మంది దీనిని మోతాదుకు మించి తింటుంటారు. అయితే ఈ ఇంటేక్ ను క్రమంగా పెంచుకోవాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ఒకసారి పెద్ద మొత్తంలో ఫైబర్ తీసుకోవడం మొదలు పెడితే అరుగుదల సమస్య రావడం, బ్లోటింగ్, కడుపు నొప్పి, డయేరియా వంటి సమస్యలు వస్తాయని, కొన్ని కేసుల్లో ఐరన్, జింక్, కాల్షియం వంటి పోషకాలు తగ్గుతాయని హెచ్చరిస్తున్నారు. అంతేకాదు న్యూట్రిషనల్ బ్యాలెన్స్ లేక ఆరోగ్య సమస్యలు వచ్చే ఛాన్స్ ఉంది. కాబట్టి మన బాడీకి ఎంత అవసరమో అంతే ఫైబర్ తీసుకోవాలని, ఫైబర్తో పాటే ప్రోటీన్, కార్బోహైడ్రేట్ సమతుల్యంగా తీసుకోవాలని సూచిస్తున్నారు.